Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితే సూర్య గారిది Kanguva teaser అయితే వచ్చేసింది బాయ్. సో ఇక్కడ నాకు తెలిసిన కాడ తెలుగు వర్షన్ అయితే ఇక్కడ కనిపించలేదు, కానీ ఇక్కడ మెయిన్ చూసుకుంటే మాత్రం బాయ్ నాకు చాలా బాగా నచ్చింది అనమాట Kanguva అయితే. ఫస్ట్ ఇక్కడ టీజర్ డ్యూరేషన్ చూసుకుంటే బాయ్ 0 పాయింట్ లేకపోతే 51 సెకండ్స్ అనుకోవచ్చు. బాగా డ్యూరేషన్ చాలా తక్కువ ఉంది. ఏమేమి ఇంట్రెస్టింగ్ ఉంటాయో చూద్దాం ఒకసారి. స్టార్ట్ చేసిన చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో స్టార్ట్ చేసేద్దాం. సో స్టార్టింగ్లోనే brace yourself Kanguva world అనేసి అయితే ఉంది. సో ఇక్కడ వరల్డ్ ఆ సినారియో అట్మాస్ఫియర్ కూడా బై చాలా డార్క్ లాగా ఉంది. నాకు సముద్రం బాగా అనిపించింది. ఇక్కడ చెట్ల కాడ ఏదో బ్లడ్ బాత్ లాగా మధ్యలో మొత్తం రౌండ్గా స్నానం చేస్తున్నట్టు. దాని తర్వాత సూర్యని మనం బాగా చూపించారు. ఆ గోల్డ్ టెక్స్ట్లో సూర్య ముంగడ సింహం ఉంది. అండ్ ఇక్కడ మన కత్తిని ఈ తొడల మధ్యలో తూడ్చేసుకుంటుండు కదా రక్తం, అది మాత్రం చాలా బాగా అనిపించింది. అండ్ దాని తర్వాత మధ్యలో కొంతమందిని వేసేసినట్టు పెట్టిర్రు. అండ్ షిప్లో ఎక్కువ చూపించారు అన్నమాట. దీంట్లో చూసుకుంటే పైరేట్స్ బాగా చూపించారు అన్నమాట, అది బాగా అనిపించింది. దాని తర్వాత వార్ బ్యాటిల్ లాంటి డ్యాన్సెస్ గ్యాలీ అంట అనేసి అంటారు. ఇక్కడ మెయిన్ ఏంటంటే బాబీ దేవాల్ గారు విలన్ రోల్లో చూపించారు అన్నమాట. రూత్లెస్ అనేసి అది చూపించి దాని తర్వాత ముసలిని చూపించి బాగా చూపించారు. అండ్ ఇక్కడ మెయిన్ చూసుకుంటే దగ్గర దగ్గర ఐదు క్లిప్స్ ఏవైతే ఉన్నాయో పడవలు ఉన్న క్లిప్స్ చూపించారు. దాని తర్వాత ప్రైమల్ అనేసి ఇక్కడ టైటిల్ చూపించేస్తాను, రూత్లెస్ అని చెప్పి ముసలి వచ్చేస్తుంది. దాని తర్వాత మీకు ఫెరోషియస్ అనేది చూపిస్తారు. నెక్స్ట్ పడవ సీను, దాని తర్వాత ప్రైమల్ కరేజ్, ఆ ప్రైమల్ ఉన్న కరేజ్లో వెంటనే మన సూర్యని ఎంట్రీ అయితే చూపించేసి చాలా రోజులతో వెయిటెడ్ ఉండే బాగా చూపించారు. దాని తర్వాత ఒక సైడ్ సూర్యని చూపిస్తేనే ఒక సైడు బాబీ దేవల్ గారిని చూపించారు. సో ఇక్కడ దీని ప్రకారం చూసుకుంటే మాత్రము నాకైతే కొంచెం డిఫరెంట్గా పెరుమాచ్ అని చూపించారు. దాని తర్వాత Kanguva అని చూపించి వెంటనే బ్యాటిల్ అయితే చూపించేసారు అన్నమాట. శివ అండ్ టీము ఇద్దరు గుద్దుకున్నారు అన్నమాట. సో ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఇక్కడ 2 ఫ్యాక్షన్స్ ఉన్నాయి. అంటే చాలామంది ఏమనుకున్నారు అంటే సూర్యాది మనకి అసాసిన్ క్రీడ్ లాగా పాస్ట్కి వెళ్ళేసి ఉంటుంది అనేసి అయితే చూపించారు. సో ట్రైలర్లో మేబీ ఉంటుందో ఉండదో తెలియదు, కానీ ప్రస్తుతానికి అయితే ఇక్కడ 2 ఫ్యాక్షన్స్ ఉన్నవి. ఒకటి బాబీ దేవల్ గారిది ఒక ఫ్యాక్షన్, దాని తర్వాత సూర్య గారిది ఒక ఫ్యాక్షన్ ఉంది. వాళ్ళిద్దరి మధ్యలో కొట్లాటలు అన్నట్టు చూపించారు. ఎలా ఉంది, ఏది ఎట్లా కొట్లాట అయింది, ఎట్లా సాల్వ్ అయింది అనేది మూవీ లాగైతే టీజర్ చూసినాక నాకైతే అర్థమైంది. అదే మనము అఫీషియల్గా మూవీ వచ్చినప్పుడు సపరేట్గా మూవీకి సంబంధించిన ట్రైలర్ వచ్చినప్పుడు సపరేట్గా ఇంకొక ఇన్డెప్త్ అనాలిసిస్తో పాటు సపరేట్ ఇంకో రివ్యూ వీడియో తీసుకొస్తాం. ప్రస్తుతానికి అయితే టీజర్ బాగుంది, బాగా ఇంట్రెస్టింగ్ ఉంది. వెయిట్ చేయాలి, థియేటర్లోకి వచ్చినాకైతే ఎంజాయ్ అయితే చేద్దాం. అదే కంటెంట్ నచ్చి మంచిగా అనిపిస్తే మాత్రం లైక్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.